Hi friends, welcome back to my channel. ఇంకా ఈరోజైతే ఫ్రైడే రోజు చేసిన పని ఏంటి అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా ఫ్రైడే అనగానే కొన్ని కొన్ని డేస్ కొన్నిటికి ప్రత్యేకంగా ఉంటుందండి. ఇంకా ఫ్రైడే అంటే పూజలు ఇలాంటివి ఉంటాయి కదా. సో ఇక్కడైతే నేను గడపలకైతే మంచిగా ముగ్గులు అవన్నీ పెట్టుకున్నానండి. పెట్టినాకైతే చాలా మంచిగా అనిపించింది. ఏదే కానీ చేస్తే ఆ అందమే వేరే అనమాట, చేయకుంటే ఎలానో ఉంటుందన్నమాట. ఇక్కడైతే ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఈరోజు ముఖ్యంగా లలితాదేవికి పూజ అయితే చేస్తానండి, ఫ్రైడే కాబట్టి. ఇంకా టిఫిన్ వచ్చేసరికి అయితే జొన్న ఉప్మా చేసుకున్నాను అనమాట. ఇంకా జొన్నలు అయితే రాత్రి నానబెట్టాను, ఎయిట్ అవర్స్ అలా నానబెట్టుకోవాలి. ఇంకా మార్నింగ్ అయితే చేసేటప్పుడు అయితే ఒక పది విజిల్స్ అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇలా కడాయి పెట్టేసి కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర ఆవాలు, తర్వాత పల్లీలు, క్యారెట్, బీనీసు, క్యాప్సికము ఇవైతే వేసాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు అయితే వేయలేనమాట, ఇంట్లో స్వామి ఉన్నారని. సో మొత్తానికైతే ఇలా అయితే టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇలా మంచిగా వేగినాక ఈలోగైతే విజిల్స్ అయితే వచ్చాయి. ఇంకా ఉడకపెట్టిన దాన్ని అయితే ఇందులో వేసి రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత ఇలా కలుపుకున్నాక కొద్దిగా నిమ్మరకాయ రసాన్ని కూడా వేసుకున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అలా అయితే వేసుకున్నాను. మొత్తానికైతే మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే చేశానని అయితే చెప్పొచ్చు అనమాట ఈరోజు అయితే. సో తిననీకైతే కొంచెం బాగుంది. ఏదేమైనా కానీ ఎక్కువ విజిల్స్ అయితే పెడితే జొన్నలు మంచిగా ఉడుకుతాయి అనమాట. ఫైనల్గా అయితే కొత్తిమీరని అయితే వేసాను. ఇంకా ఇప్పుడైతే సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజైతే పూజ అయిపోయింది, తర్వాత టిఫిన్ వచ్చేసి ఇది. ఇంకా లంచ్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేయాలన్నమాట. సో తర్వాత నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అందరు ఏం చేస్తున్నారు, టిఫిన్స్ అయ్యాయా, మీ ఇంట్లో ఏ టిఫిన్ చేశారో ఒక కామెంట్ అయితే చేయండి. మా వీడియోస్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.